అందరికీ నమస్కారం అండి. Welcome to K V L Multi Homes Properties. ఈ వీడియోలో మీకు చూస్తున్నారు కదా, G plus one with car పార్కింగ్తో new house అండి. సో గ్రౌండ్ ఫ్లోర్ అయితే మనకి two B H K with car parking. First floor కూడా మనకి టూ బిహెచ్కే అండి. సో మంచి ఎక్సలెంట్గా డిజైన్ చేశారు ఈ హౌస్ అయితే. సో మీకు తూర్పు ఈశాన్యం వైపు బోర్ ఉంది. మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బులే. తూర్పు వైపు మీకు ఉత్తరం సందు. సో అలాగే పైకి వెళ్ళడానికి స్టెప్స్కి కూడా మనకి మార్బులే ఇచ్చారు. మెయిన్ వాల్కి అంతా కూడా టైల్స్ అయితే చూస్తున్నారు. సో సింహద్వారం వచ్చేసి మనకి టేక్ వుడ్ అండి మొత్తం కూడా. సో విత్ విండోతో, విత్ ఆర్చితో ఇచ్చారు. సో మార్బుల్ అయితే చూస్తున్నారు కదా, ఫస్ట్ క్వాలిటీ అయితే, మార్బుల్ క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ ఇచ్చారండి. సో మీకు రెఫరెన్స్ కోసం ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఈ ప్రాపర్టీ అయితే మిస్ చేసుకోవద్దు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. ఇది టోటల్గా నూట ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో కొలతలు కూడా చాలా బాగుంటుంది. సో మనకి తూర్పు వెడల్పు వచ్చేసి మనకి ఇరవై ఐదు పాయింట్ మూడు ఉంటుంది, లోతు నలభై ఐదు అండి. టోటల్గా నూట పాతి గజాలు, one twenty five square yards. First floor కూడా మీకు చూడొచ్చు, సింహద్వారం టేక్ వుడ్ అనమాట. మంచి కార్వింగ్తో, మంచి విండోస్తో కూడా మనకి బాక్స్ డోర్లు ఇచ్చారండి. సో బెస్ట్ క్వాలిటీతో ఎక్సలెంట్ ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ అండి. సో మార్బుల్ అయితే చూసారు, డైమండ్ షేప్ అయితే మొత్తం కూడా డిజైన్ చేశారు, మార్బుల్ డైమండ్ షేపు. సో మీకు వుడెన్ కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఇలాంటి ఇంట్రెస్టెడ్ ప్రాపర్టీస్ మళ్ళీ మళ్ళీ చూడండి, మా పేజీని ఫాలో చేయండి. అలాగే నేను ఇలాంటి ప్రాపర్టీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ప్రాపర్టీస్ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇది వచ్చేసి మీకు వుడెన్ కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఉందండి. మొత్తం లేటెస్ట్ మోడల్ అయితే ఇచ్చారు వుడెన్ కబోర్డ్స్. చూస్తున్నారు కదా, గ్లాస్ వర్క్ కానీ, మనకి ఎల్ఈడి లైట్స్ కానీ, మనకి ప్రొఫైల్ లైట్స్తో కూడా మొత్తం కూడా కబోర్డ్స్ అయితే ఎక్సలెంట్గా డిజైన్ చేశారు. మొత్తం కూడా వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్, మొత్తం యాక్రాలిక్ షీటు డిజైన్ చేశారండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్లో మీకు స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు, మంచి లేటెస్ట్ మోడల్. సో మీకు గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారండి విండోస్కి, లోపల ఇన్నర్ గుమ్మాలకి. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు మనకి. మొత్తం కూడా వెస్ట్రన్ కమోడే ఇచ్చారు. సో మనకి కబోర్డు డోర్ తీస్తే కానీ మనకి బాత్రూమ్ ఉందన్న విషయం తెలియదు. లేటెస్ట్ మోడల్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అయితే మనకి జీ ప్లస్ వన్ అండి. అన్ని అప్రూవల్స్ని బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ తీసుకొని ఈ హౌస్ అయితే మీరు పర్చేస్, మీకు ప్రొఫైల్ అంతా ఎక్సలెంట్గా ఉంటే మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా మీకు బ్యాంక్ లోన్ అయితే ఇప్పించడం జరుగుతుంది. ఇదంతా డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్లో కూడా చూడొచ్చు మీరు, మార్బుల్ డిజైన్ డైమండ్ మోడల్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ హ్యాండ్ వాష్కి కూడా ఒక షింక్ ఇచ్చారు. సో ల్యాంప్స్ ఇచ్చారు. Latest model open type kitchen అండి ఇది. సో.
ఇది లొకేషన్ అయితే మనకు వచ్చేసి నూట పాతిక గజాల్లో మనకి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది లొకేషన్ అయితే మనకి విజయవాడ సింగనగర్ నందమూరి నగర్లో వస్తుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ అండి, చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. మీరు లైవ్గా చూసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అయితే నచ్చుతుంది. ఈ ప్రాపర్టీ కాస్ట్ అయితే మనకు వచ్చేసి ల్యాండ్ కాస్ట్, ప్లాను, కన్స్ట్రక్షన్ మొత్తం వాల్యూ వేసుకొని వాళ్ళు కోటి పాతిక లక్షలు అయితే కోట్ చేస్తున్నారండి. సో ప్రైస్ అదేం ఫైనల్ ఏం కాదు, మీకు నచ్చితే Kvl ప్రాపర్టీస్ వాళ్ళు మాట్లాడు మంచి ప్రైస్కి అయితే మేము ఇప్పించడానికి చూస్తాం. సో మీరు చూస్తున్నారు కదా, అంత మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా వచ్చింది. సో ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇందులో అలాగే మీకు స్లైడింగ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. ఇందులో కూడా మనకి వెస్ట్రన్ కమోటే. రెండు బెడ్రూమ్లో రెండు అటాచ్డ్ బాత్రూమ్లు అండి. సో మనకు కామన్గా కూడా ఒక బాత్రూమ్ ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. మీకు నచ్చితే Kvl ప్రాపర్టీస్ వాళ్ళు మాట్లాడు మంచి ప్రైస్కి అయిపోయింది. ఖచ్చితంగా నేను పెట్టే ప్రతి ప్రాపర్టీ కూడా మీకు నోటిఫికేషన్ అంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ చూడడానికి కూడా స్క్రీన్ పైన మా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank.